రాష్ట్ర ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకుని అందరి ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలని జనసేన పార్టీ కరప మండలం అధ్యక్షులు బండారు మురళి పేర్కొన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు ఇటీవల సింగపూర్లో ప్రమాదానికి గురి అయిన జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ గాయాల బారి నుండి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామంలో జనసేన పార్టీ కరప మండలం అధ్యక్షులు బండారు మురళి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేయించారు. ఈ సందర్భంగా బండారు మురళి మాట్లాడుతూ రాష్ట్ర ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనయుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకుని అందరి ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పెనుగుదురు జనసేన పార్టీ అధ్యక్షుడు గంటా నానిబాబు, మాజీ ఎంపీటీసీ తుమ్మలపల్లి మాచరావు, పెనుగుదురు నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, పన్నీరు శివనారాయణ, వీర మహిళ గుబ్బల భవాని, గాంధీ వెంకన్న బాబు, దాసరి వీరబాబు దొర తదితరులు నాయకులు పాల్గొన్నారు.
అందరూ కావడరా ఇందాక మీద కొంచెం బ్రైట్నెస్ ఉందా?
అవును సార్.
ఓకేనా? అందరికీ నమస్కారం. మా జనసేన పార్టీ అధినాయకుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ గారికి సింగపూరు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలోని గాయపడిన విషయం అందరికీ తెలిసినదే. మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు గత 5 రోజులు పెట్టి కూడా ప్రతి దేవాలయంలోనూ మార్క్ శంకర్ గారి పైన పూజలు చేయడం, ఆయన త్వరలో కోలుకోవాలని చెప్పి మా జన సైనికులందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. జనసేన పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో ఏదైనా సంఘటన జరిగిందంటే మా కుటుంబంలో జరిగినట్టు మేము అందరూ కూడా జన సైనికులు అందరూ భావిస్తాం. అందులో భాగంగా ఈరోజు పెనుగుదురు గ్రామంలో వేచేస్తున్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశాం, అభిషేకాలు చేయించాం. అలాగే పెనుగుదురు గ్రామంలో ఉన్న దేవాలయాలు అన్నింటిలోనూ కూడా మార్క్ శంకర్ గారు కోరుకోవాలి త్వరలోనే అని చెప్పి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై.